బావా, ఈ సాంగ్ ఎవరు పాడారు కానీ చూడు బావా.
ఏ సాంగ్ రా?
ఇదిగో.
ఈ సాంగ్ పాడింది ఉదిత్ నారాయణ రా. ఈ పాటలో గొప్ప విషయం ఏంటంటే లిరిక్స్. లిరిక్స్ ఇంపార్టెంట్ ఈ సాంగ్ కి.
బావా, ఈ సాంగ్ లిరిక్స్ అంటున్నా కానీ సాంగ్ సూపర్ పాడారు బావా.
మరి ఎలా చెప్పావు కానీ ఆ సాంగ్ లో మెయిన్ ఇంపార్టెంట్ లిరిక్స్. ఒక్కసారి పాడుతున్నా, ఒకసారి అది విను. నన్ను లాలించి పాలించి సంగీతం నువ్వే కదా. కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే. నీకు తెలియకపోతే ఎవరన్నా అడగరా.
నాకు తెలియదు అంటావా?
తెలియనట్టే కదా.
బావా.
ఏంట్రా మీ డిస్కషన్ ఏంటి అసలు?
అన్న, ఈ సాంగ్ సూపర్ పాడారన్న. సాంగ్ చాలా బాగా పాడారని చెప్పి చెప్తాను. ఇందులో లిరిక్స్ బాగున్నాయి, అవి బాగున్నాయి అని చెప్పి చెప్తున్నారు నాకు.
అంటే నీకు ఈ సాంగ్ లో సాంగ్ గొప్పతనమా లేకపోతే లిరిక్స్ గొప్పతనమా నీకు క్లారిటీ తెలియాలి.
అవును.
అయితే దీనికి లిరిక్స్ గొప్పతనమా లేకపోతే సాంగ్ గొప్పతనమా ఏదో తెలియాలంటే డెఫినెట్ గా వీళ్ళతో పాటు మీకు కూడా ఈ సాంగ్ లో గొప్పతనం ఏంటో తెలియాలంటే డెఫినెట్ గా నా రివ్యూ చూసేయండి. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Prasanth vanka18. అయితే సాంగ్ రివ్యూ చేయకముందే నాకు ఒక హ్యాపీనెస్ ఏముందిరా అంటే, ఆ బ్రదర్స్ ఎవరైతే ఈ సాంగ్ గురించి డిస్కషన్ చేసుకుంటున్నారో వాళ్ళు మంచి సాంగ్ గురించి డిస్కషన్ చేస్తున్నారు. ఈ సాంగ్ అనేది నాకు చాలా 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 మంచి సాంగ్. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వకపోవడం వల్ల, సినిమా హిట్టే పెద్ద హిట్ అవ్వకపోవడం వల్ల ఈ సాంగ్ అనేది ఆచరణలోకి రాలేదు. కానీ మంచిగా అసలు పబ్లిక్లో ఉండాల్సిన సాంగ్ ఇది, ప్రతి ఒక్కరు కూడా మదిలో ఉండాల్సిన సాంగ్ ఇది, అంత మంచి సాంగ్. ఆ సాంగ్ ఏంట్రా అంటే, నన్ను లాలించు పాలించు సంతోషం నువ్వే కదా. ఈ సాంగ్ సినిమా ఏంట్రా అంటే చెప్పవే చిరుగాలి. ఒక్కసారి ఇప్పుడు వరకు ఈ సాంగ్ కానీ మీరు వినకపోయి ఉండుంటే దయచేసి నా రివ్యూ తర్వాత అయినా సరే ఈ సాంగ్ ఒక్కసారి వినండి, చాలా మంచిగా ఉంటుంది. మంచి లిరిక్స్, చాలా మంచి లిరిక్స్. ఈ సాంగ్ మ్యూజిక్ ఎవరురా ఇచ్చారంటే ఎస్ఏ రాజ్ కుమార్ గారు. ఇలాంటి మెలోడీస్ అన్నిటికీ కూడా వెన్నతో పెట్టిన విద్య ఆయనది, ఎస్ఏ రాజ్ కుమార్ గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు. అలాగే ఈ సాంగ్ లిరిక్స్ ఎవర్రా అంటే గణేష్ గారు మంచి లిరిక్స్ ఇచ్చారు ఆయన. ఈ సాంగ్ పాడింది ఎవర్రా అంటే ఎవరు, ఉదిత్ నారాయణ గారు. ఉదిత్ నారాయణ గారు, అలాగే ఫీమేల్ వెర్షన్ వచ్చి సుజాత గారు చాలా మంచిగా పాడారు. దయచేసి ఇప్పుడు వరకు ఎవరైనా విని ఉండకపోయి ఉండి ఉంటే డెఫినెట్గా నా రివ్యూ తర్వాత అయినా సరే వినండి, చాలా మంచి సాంగ్. నన్ను లాలించు సంగీతం నువ్వే కదా, నిన్ను పాలించు సంతోషం నేనే కదా, నువ్వు చిరుగాలివా లేక విరివానవా, మరి ఆనింగి నేల నిప్పేనువా లేక నేనేనువా.
చూడండి ఎంత మంచి లిరిక్స్ అంటే, నన్ను లాలించే సంగీతం నువ్వే కదా, నిన్ను పాలించు సంతోషం నేనే కదా. అంటే నన్ను లాలించే సంగీతం నువ్వే అయితే నిన్ను పాలించే సంతోషం అంటే నీకు కాస్తో కూస్తో ఏదైనా సంతోషం ఉందా అది నేనే. చాలా చక్కగా సినిమా పరంగా లవర్స్కి ఇది వర్తిస్తుందేమో కానీ ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ఒక తల్లిదండ్రులకి పిల్లలు కూడా అంతే. ఇంకా చరణంలోకి వెళ్ళిపోతే, నదిలాగా నీవు కదలాడుతుంటే నీతో పాటు సాగే తీరం నేనవ్వనా. పక్కగా ఇది మాత్రం ప్రేమికులకి కరెక్ట్గా అడాప్ట్ అవుతుంది. చూడండి ఎంత మంచి లిరిక్స్ అంటే, నదిలాగా నీవు కదలాడుతుంటే నీతో పాటు సాగే తీరం నేనవ్వనా. నదిలాగా నీవు కదులుతున్నావంటే నీతో పాటు సాగే తీరం అది నేనే అని చెప్పేసి చక్కగా మంచి లిరిక్స్ రాయడం జరిగింది. నిశిరాత్రి నీవు నెలవంక నేను నీతో పాటు నిలిచే కాలం చాలందునా. ఏంట్రా అసలు ఏంట్రా బాబు, ఎంత ఆయన నిజంగా ఏం తాగి ఈ సాంగ్ రాశాడో తెలియదు కానీ నిజంగా ఆయన ఏం తాగాడురా ఈ సాంగ్ రాసేటప్పుడు. నిశిరాత్రి నీవట, అపోజిట్ పర్సన్ని రాత్రితో కంపేర్ చేశాడు. నెలవంక నేను, రాత్రి నీవైతే నెలవంక, ఆ రాత్రికి వచ్చి ఆ నెలవంక ఉంటుంది చూడండి, అది నేను, నీతో పాటు నిలిచే కాలం చాలందున, ఆ నీతో పాటు ఉండే ఆ టైం నాకు చాలు అని చెప్పి చెప్తాను. ఇంకా ఇంకేం అవసరం లే, రాత్రి రాత్రి సంవత్సరాలు సంవత్సరాలు ఏమి అవసరం లే, ఒక్క రాత్రి ఆ నిశిరాత్రి ఒక్క రాత్రి ఆ నెలవంకలా నేను నువ్వు ఉంటే చాలు. ఏం లిరిక్స్ రా స్వామి. మూగై ఎదురొచ్చి వనముగ మారావు, కలలే నాకిచ్చి కనులను దోచావు, ఎదలయలో నాలయమయ్యే శృతువే నువ్వు, నా బ్రతుకే నువ్వు. మోగై ఎదురొచ్చి వనమగా మారువట. సింపుల్గా వచ్చి నువ్వు ఒక వనము అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఎదలయలో నాలయమయ్యే శృతువే నువ్వు. శృతి, శృతి అంటే ఇదే సాంగే, ఆ శృతివి కూడా నీవే, నా బ్రతుకు కూడా నువ్వే. నిజంగా వాళ్ళ భార్యనో వాళ్ళ ఎవరినో ఊహించుకొని నిజంగా రాసి ఉంటాడు ఈయన. ఇంక సెకండ్ చరణానికి వస్తే, భువిలో నా గాలి బరువైన వేళ నా ప్రాణాన్ని నీ ఊపిరిగా మార్చేయనా.
భువిలోన గాలి అట బరువైన వేలట, నా ప్రాణాన్ని నీ ఊపిరిగా మార్చేయనా. అంత కష్టమే వస్తే, ఏదైనా చాలా పెద్ద కష్టంగానే వస్తే, ఇక్కడ చూడండి, ఇక్కడ భూమిలోన గాలి అంటే మన భూమి మీద ఉన్న గాలి బరువైన అంటే నీకు కానీ ఊపిరి కానీ అందకపోతే చూడండి ఎలా వివరణ ఇచ్చాడు చూడండి. ఆ గాలి కానీ బరువైపోయింది అనుకో, ఆ క్షణం నేను నీ ఊపిరిగా మారుతా. నిజంగా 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 ప్రేమికులు ఎవరైనా ఉంటే, నిజంగా ఒక భార్యని ప్రేమ అంటే అమితంగా ప్రేమించే, లేకపోతే ఫ్యూచర్లో చేసుకోబోయే అమ్మాయిని నిజంగా ప్రేమించే వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్గా ఈ లిరిక్స్ మాత్రం దాసోహం అయిపోతారు. ఇలాంటివి కదా మీరు స్టేటస్లు పెట్టుకోవాల్సింది, ఇలాంటి లిరిక్స్ కదా మీరు వినాల్సింది. డెఫినెట్గా ఈ సాంగ్ వినండి, ఈ రివ్యూ తర్వాత అయినా వినండి. ఎంతమంది ఈ రివ్యూ తర్వాత ఈ సాంగ్ వింటారో కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయండి దయచేసి. శిలలా మౌనంగా కదలక పడి ఉన్నా అలనా నువ్వు రావా, అలజడి నవ్వుతున్నా దీపం నువ్వైతే నీ వెలుగు నేనవ్వనా, నీలో సగమవ్వనా. చూడండి, శిలలా మౌనంగా, శిల అంటే స్టాట్యూ, స్టాట్యూ ఎలా ఉంటుంది? మౌనం, కదలదు, కదలకుండా మౌనంగా కదలపడి ఉన్నప్పుడట అలలా నువ్వు రావా అలజడి నవ్వుతున్నా. ఎంత మంచి లిరిక్స్ రా, ఎంత చెప్పినా తక్కువే. ఇక్కడ ఈ లిరిక్స్లో ఉదిత్ నారాయణ గారు పాడిన విధానం వేరే లెవెల్ అయితే, ఈ లిరిక్స్ వేరే లెవెల్ అంతే, ఇంక అంతకు మించి నేను చెప్పలేను. ఆ సాంగ్ చరణం కావచ్చు, పల్లవి కావచ్చు, నన్ను లాలించు సంగీతం నువ్వే కదా, ఆ పల్లవి ఒక ఎత్తు అయితే ఇది చరణాలు 100 రెట్లు. ఆ పాడిన విధానం ఒక రెట్టు అయితే సాంగ్స్ రాసిన గణేష్ గారు ఇచ్చిన లిరిక్స్ 100 రెట్లు. సో నేను డెఫినెట్గా ఈ సాంగ్కి లిరిక్స్ రాసినటువంటి లిరిక్సిస్ట్ గణేష్ గారికి ఫస్ట్ క్రెడిటే కాదు, మొత్తం ఎంటైర్ క్రెడిట్ ఆయనకే ఇస్తా. నేనైతే కంప్లీట్గా లిరిక్స్ రాసినటువంటి గణేష్ గారికే క్రెడిట్, మొత్తం ఆల్ క్రెడిట్. ఉదిత్ నారాయణ గారు పాడారు ఇక్కడ, ఆయన పాడడంలో ఆయన దగ్గర నుంచి ఇంతకంటే మంచి సాంగ్ చాలా ఉన్నాయి, కానీ వెళ్ళాల్సింది ఆ సాంగ్స్ కాదు, ఈ సాంగ్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నిజంగా మీ భార్యని మీరు అమితంగా ప్రేమించేటట్లయితే, నిజంగా మీ ప్రేయసిని మీరు అమితంగా ప్రేమించేటట్లయితే, నిజంగా మీ తల్లిదండ్రులను కూడా ఇందులో ఊహించుకోవచ్చు. నిజంగా ప్రేమించినట్లయితే ఈ సాంగ్లో ఉన్నంత ప్రేమ ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. ఏదో మాటల వరకు కాదు, పాటల వరకు వస్తే మాత్రం డెఫినెట్గా ఈ సాంగ్ స్టేటస్కి పెట్టుకోండి. నిజంగా మీరు నిజంగా మీలో అమితమైన ప్రేమ ఉంటే, నిజంగా స్వచ్ఛమైన ప్రేమ ఉంటే డెఫినెట్గా ఈ సాంగ్ మెయిన్ కరెక్ట్గా యాప్ట్ అయ్యే సాంగ్ ఇది. ఆ క్రెడిట్ అయితే మాత్రం డెఫినెట్గా ఈ వివరణలో డెఫినెట్గా నేను గణేష్ గారికి ఇస్తున్నా, లిరిక్స్ రాసినటువంటి గణేష్ గారికి ఇస్తున్నా. తరువాత ఉదిత్ నారాయణ గారికి, సాంగ్ పాడిన ఉదిత్ నారాయణ గారికి ఇస్తా. అయితే ఈ సాంగ్ మాత్రం ఎక్సలెంట్ సాంగ్. దయచేసి ఈ సాంగ్ నా రివ్యూ తర్వాత అయినా సరే ప్రతి ఒక్కరు వినండి.
ఫైనల్గా రివ్యూ చూసారు కదా, ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది కదా. సాంగ్లో గొప్పతనం ఏంట్రా అంటే డెఫినెట్గా చెప్పుకోవాల్సింది లిరిక్స్. లిరిక్స్ ఎంత మంచిగా ఉన్నాయిరా అంటే సింపుల్గా పాట రూపంలో చెప్తే, నన్ను లాలించు సంగీతం నువ్వే కదా, నిన్ను పాలించు సంతోషం నేనే కదా, నువ్వు చిరుగాలివా లేక విరివానవా, మరి ఆ నింగి ఈ నేల నిప్పే నువ్వా, లేక నేనే నువ్వా. చూసారు కదా, మా రివ్యూ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ శ్రేయోభిలాషులకి మీ స్నేహితులకి షేర్ చేయండి. Thank you.